ఇతర వార్తల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా లింగోజిపేటలో హత్యకు గురైన బాలుడి మృతదేహానికి పోస్టుమార్టం చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. మృతదేహం లభ్యమైన ప్రాంతంలోనే పోస్టుమార్టాన్ని చేయనున్నారు. ఆ పరిసర ప్రాంతాలను క్లూస్ టీం క్షుణ్ణంగా పరిశీలిస్తోంది.
లక్షిత్ అనే చిన్న కుర్రాడు 2 రోజుల క్రితం అదృశ్యం కావడము, ఆ తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడము, ఆ ఫిర్యాదుతో పోలీసులు, గ్రామస్తులు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ గాలించినా కూడా ఆ లక్షిత్ ఆసుకి ఆనవాళ్లు కనపడకపోవడము, చివరికి ఒక పొలంలో దివంగతంగా ఒక మృతదేహాన్ని గుర్తించడం జరిగింది. ఆ మృతదేహం వచ్చేసి లక్షిత్గా గుర్తించడం జరిగింది. చిన్నారి 2.5 సంవత్సరాల పిల్లోడు, మాటలు రాని పిల్లోడిని అమానుషంగా చంపిన వాళ్ళను ఖచ్చితంగా శిక్షించాలని, ఇలాంటి సంఘటనలు పునరుత్థానం కాకుండా చూడాల్సిన బాధ్యత సమాజం మీద, అందరి మీద ఉందని చెప్పేసి, అదే కోణంలో ఎవరైతే ఈ విధంగా చర్యలకు పాల్పడ్డారో వాళ్ళను పట్టుకొని శిక్షించాలని చెప్పేసి పోలీసు వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ, ఇలాంటి సంఘటనలు మరీ ఈ పునరుత్థం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉందని చెప్పేసి ఈ విధంగా.